Soundarya Lahari పదమూడవ శ్లోకం. ఈ శ్లోకం నుంచి శ్లోకం ముందు అసలు ఆ శ్లోకం ఏ సందర్భంలో చెప్పబడిందని కూడా చెప్పి తరువాత శ్లోకము వివరణ ఇవ్వడం కూడా జరుగుతుంది, గమనించగలరు. సో ఈ శ్లోకం ఏ సందర్భంలో అంటే శ్రీదేవి సౌందర్యము అప్సరసలు సైతము చూడాలని కోరేటంతటి విశిష్టత కలది మాత్రమే కాదు, త్రిపుర సుందరి అయిన శ్రీదేవి దయతో క్రీగంటితో చూసినట్లయితే ఎంతటి కురూపి అయినా అత్యంత సుందరుడు అవుతాడు అని ఈ శ్లోకంలో చెప్పబడింది. సో ఈ శ్లోకం ఏంటంటే నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవా పాంగాలోకే పతితమనుధావంతి శతసః గలద్వేనీ బంధాః కుచకల సవిస్త్రస్య హఠాత్ త్రుట్యత్కాంచ్యో విగలితదుకూల యువతయః. సో దీని భావం ఏంటంటే, అమ్మ, పురుషుడు బాగా ముసలివాడై కంటికి ఇంపుగా కానివాడై శృంగార పరిహాస వచనములందును రతికౌశమును జడత్వము కలవాడై ఉన్నప్పటికీ అతడు నీ కడగంటి చూపుల అనుగ్రహమునకు పాత్రుడైనట్లయితే అతన్ని చూచిన నిండు యవ్వనంలో ఉన్న యువతులు సైతం వందల కొద్దీ అతన్ని మహా సౌందర్యవంతుణ్ణి చూసినట్లుగా భావించి పరిగెత్తుకుంటూ వచ్చి వాని వెంట పడతారు. అంటే అమ్మవారి చూపుకు ఉన్న మహత్యం గురించి దీంట్లో చెప్పబడింది.